అత్యాచారం కేసులో నేపాల్ క్రికెటర్ సందీప్ లామిచ్చెన్ను పఠాన్ హైకోర్టు నిర్దోషిగా తేల్చింది. జిల్లా కోర్టు ఇచ్చిన ఎనిమిదేళ్ల జైలు శిక్ష తీర్పును హైకోర్టు తోసిపుచ్చింది. బుధవారం ఈ మేరకు తీర్పును వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండులో కాఠ్మాండ్లోని ఓ హోటల్లో సందీప్ తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడంటూ పదిహేడేళ్ల మైనర్ కోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన నేపాల్ జిల్లా కోర్టు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అతన్ని దోషిగా తేల్చింది. అతనికి ఎనిమిదేళ్ల జైలు శిక్షతో పాటు భారీ జరిమానాను విధించింది. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ సందీప్ లామిచ్చెన్ హైకోర్టును ఆశ్రయించాడు. తాజాగా విచారణ చేపట్టిన justice Surya Darshan Dev Bhatta division bench గతంలో జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును తోసిపుచ్చింది. ఈ కేసులో అతన్ని నిర్దోషిగా తేల్చింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఒకటిన కాఠ్మాండు భక్తపూర్లో తనను పలు ప్రాంతాల్లో తిప్పి అదే రోజు రాత్రి కాఠ్మాండు షినమంగల్లోని ఓ హోటల్కు తీసుకొచ్చి అత్యాచారం చేసినట్లు నేపాల్కు చెందిన ఓ పదిహేడేళ్ల మైనర్ ఆరోపించింది. అతడిపై అక్కడి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసిన అధికారులు అతన్ని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించారు. అటు నేపాల్ కోర్టు కూడా అరెస్టు వారెంట్ జారీ చేసింది. దీంతో నేపాల్ క్రికెట్ బోర్డు సందీప్ లామిచ్చెన్పై వేటు వేసింది. ఇక గత ఏడాది కరేబియన్ ప్రీమియర్ లీగ్ ముగించుకుని స్వదేశానికి తిరిగి వచ్చిన అతన్ని పోలీసులు విమానాశ్రయంలోనే అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అతన్ని జైలుకు తరలించాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో హైకోర్టుకు వెళ్లి సందీప్ లామిచ్చెన్ బెయిల్ తెచ్చుకున్నాడు. ఇక జూన్లో ప్రారంభం కానున్న రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచకప్కు సందీప్ అందుబాటులో ఉండనున్నట్లు సమాచారం. నేపాల్ ఇప్పటికే పదిహేను మందితో కూడిన జట్టును పొట్టి ప్రపంచకప్ కోసం ప్రకటించింది. కాగా ఐసీసీ నిబంధనల ప్రకారం జట్టులో మార్పులు చేసుకునేందుకు ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు అవకాశం ఉంది. దీంతో Sandeep Lamichhane T twenty world cup జట్టులో చోటు దక్కించుకునే అవకాశం ఉండొచ్చని సమాచారం.